కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత శ్రీకృష్ణుడు ఇంకా ముప్పై సంవత్సరాలు జీవించాడు. ఆ సమయంలో కలి అనే ఒక అసురుడు చీకట్లో దాక్కుని ఉన్నాడు. మీరు ఈ ఛానల్కి మొదటిసారిగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన పురాణ కథలు మేము తరచుగా మీకోసం పెడతాం. కానీ శ్రీకృష్ణుడు ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆ కలి బయటకు వచ్చి హస్తినాపురంలోకి ప్రవేశించాడు. ఆ సమయంలో హస్తినాపుర రాజు అర్జునుడి మనవడు మహారాజు పరీక్షిత్ కలి రాజ్యంలోకి రావడానికి అనుమతి కోరాడు. కానీ రాజు తిరస్కరించాడు. కలి పదే పదే వేడుకోవడంతో చివరికి రాజు కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో మాత్రమే అతనికి ప్రవేశం ఇచ్చాడు. ఆ ప్రదేశాలు ఇవే: జూదం ఆడే చోట, మద్యం తాగే చోట, వ్యభిచారం జరిగే చోట, జంతువులను వధించే చోట మరియు బంగారం ఉన్న చోట. కలి వీటిల్లోకి వెళ్ళి చివరికి రాజు పరీక్షిత్ తలపై ఉన్న బంగారం కిరీటంలోకి స్థిరపడిపోయాడు. కలి ప్రభావంతో రాజు చెడు పనులు చేయడం మొదలుపెట్టాడు. అతని మంత్రులు కూడా అదే మార్గాన్ని అనుసరించారు. చివరికి సాధారణ ప్రజలు కూడా కలి ప్రభావానికి లోనయ్యారు. అలా కలియుగం చీకటి, అజ్ఞానం, పాపం నిండిన యుగం రాజ్యంలోకి ప్రవేశించి దాని ప్రభావాన్ని నలువైపులా వ్యాపింపజేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా మర్చిపోకండి.